Welcome to DrushyamNews. Kamareddy జిల్లా వ్యాప్తంగా అర్ధరాత్రి నుండి కురుస్తున్న భారీ వర్ష ప్రభావంతో వాగులు, చెరువులు పొంగి పొర్లుతున్నాయి. ముఖ్యంగా ఎల్లారెడ్డి, కామారెడ్డి నియోజకవర్గాల్లో వర్షం కారణంగా పలు ప్రాంతాల్లో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తాడ్వాయి మండలం సంతాయిపేట శివారులో భీమేశ్వర వాగు, రామారెడ్డి మండలం కన్నాపూర్ శివారులోని వాగు ఉధృతంగా పొంగి పొర్లడంతో రవాణా అంతరాయం ఏర్పడింది. కామారెడ్డి సిరిసిల్ల రహదారిపై ఉన్న పాల్వంచ వాగు ఉధృతంగా ప్రవహించడంతో వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. మరోవైపు సికింద్రాబాద్, నాందేడ్ రైలు రాకపోకలు కూడా వర్షం ప్రభావంతో నిలిచిపోయాయి. నిజామాబాద్, హైదరాబాద్ జాతీయ రహదారి జంగంపల్లి వద్ద రోడ్డుపై నీటి ప్రవాహం ఎక్కువ కావడంతో పోలీసులు వాహనాలను నిలిపివేశారు. అధికారులు వర్షం తగ్గే వరకు ప్రయాణాలు మానుకోవాలని సూచిస్తున్నారు. గాంధారి మండలం సంగెంతాండ శివారులో మద్దెల చెరువు పొంగిపొర్లి పంట పొలాలు మునిగిపోయాయి. దీంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. జిల్లా ఉన్నతాధికారులు, రెవెన్యూ, పోలీస్ అధికారులు ప్రజలను హెచ్చరిస్తూ అత్యవసరమైతే తప్ప ఇండ్ల నుండి బయటకు రావద్దని విజ్ఞప్తి చేశారు. పరిస్థితిని సమీక్షించేందుకు కలెక్టరేట్లో ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్లు జిల్లా అధికారులు వెల్లడిస్తూ వరదల్లో చిక్కుకున్న వారికి సహాయక చర్యలు చేపడుతున్నట్లు అధికారులు తెలిపారు.
అందుకే ఎప్పుడు పోయిలే తన దానికి పోయి తన దానికి.